జీవన కిచెన్లో ఉండి చేస్తున్న పని చూసి కుట్టి అయితే, ఏంటి జీవన ఇప్పుడు ఈ ఉల్లిపాయతో జ్వరం తెప్పించుకొని ఎవరిని మోసం చేయాలనుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విన్న జీవన అయితే, నేను ఇప్పుడు టెస్టులకు వెళ్ళాలంటున్నారు కానీ నేను ఇప్పుడు టెస్టులకు వెళ్ళను అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. అది విన్న కుట్టి అయితే, బయట సూర్యబాబు నిన్ను టెస్టులకి తీసుకుని రమ్మని నీకోసం వెయిట్ చేస్తున్నారు, కానీ నువ్వేంటి ఇక్కడ ఇలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విన్న జీవన అయితే, నేను ఇప్పుడు వెళ్ళను కుట్టి, టెస్టులకు వెళ్తే నీకేం జరుగుతుందో నీకు తెలియదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం జరిగితే అదే జరగని, పద వెళ్దామని చెప్పి కుట్టి అంటూ ఉంటుంది. అవును, ఎన్నాళ్ళు నేను జీవనగా ఉన్నాను, ఇక మీద ఇప్పుడు నేను టెస్టులకు వెళ్ళానంటే అసలైన జీవనాన్ని కాదని ఈ ఇంటికి పరాయి దాన్ని చేస్తారు, నేను మాత్రం టెస్టులకు రాను, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి జీవన తేల్చి చెప్పేస్తుంది. అది విన్న కుట్టి అయితే, జీవన నీకు చెప్తున్నాను విను, జ్యోతమ్మని మనం కాపాడుకోవాలి, జ్యోతమ్మకు కానీ ఏమైనా జరిగిందంటే నేను ఊరుకునే ప్రసక్తే లేదు, పద వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. దానికి జీవన మాత్రం ఏం సమాధానం చెప్పకుండా అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.